రాష్ట్ర ప్రభుత్వం చెరుకు టన్నుకు ధర నాలుగు వేల రూపాయలు మరియు బోనస్ వెయ్యి రూపాయలు అందించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ చెరుకు రైతు సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రైతులు షుగర్ కేన్ కమిషనర్ హైదరాబాద్ కార్యాలయం వద్ద నిరసన తెలిపి అధున కమిషనర్ కి వినతి పత్రం అందజేశారు ఈ కార్యక్రమంలో తెలంగాణ చెరుకు రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి బొందు రాంబాబు తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి మూడు శోభన్ మాధినేని రమేష్ డి బాల్రెడ్డి చెరుకు రైతు సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు నరసింహారావు తోటకూర రాజు యనమద్ది లెనిన్ యెనమద్ది రామకృష్ణ శీల సత్యనారాయణ రెడ్డి కళ్యాణపు కృష్ణయ్య అయినాల రామలింగేశ్వరరావు పులికృష్ణయ్య మాడపాటి రాజేష్ బి వెంకటేష్ శంకర్ తదితరులు పాల్గొన్నారు దీనికి ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం చెరుకు రైతులు సమస్యలు పరిష్కారం చేయట్లేదు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానం మూలం కూడా చెరుకు పంట గిట్టుబాటు కాక మానేస్తున్నటువంటి పరిస్థితి గతంలో ఎనిమిది పాయింట్ ఐదు శాతం రికవరీ మీద కన్నుకి ధర నిర్ణయిస్తే ఇప్పుడు దాన్ని పది పాయింట్ ఇరవై పది పాయింట్ రెండు ఐదు శాతం రికవరీ బేస్ మీద ధర నిర్ణయించడం వల్ల రైతులకు వచ్చే ధరలోనే పడుతున్నటువంటి సందర్భంలో గిట్టుబాటు కావట్లేదు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు రెండు వేల పద్నాలుగు జూన్ రెండున పదకొండు చెరుకు ఫ్యాక్టరీలు తెలంగాణ రాష్ట్రంలో రన్ అయితే వాళ్ళు ఐదు కేవలం ఐదు ఉన్నాయి అవి కూడా ఇరవై రోజులు ముప్పై రోజులకైనా చెరుకు గానుగానే పరిస్థితి లేకుండా మూతపడ్డది లక్ష నలభై వేల ఎకరాల సాగు నుంచి ముప్పై వేల ఎకరాలకే తగ్గిపోయింది మొత్తం ఫ్యాక్టరీలు మూతపడతా ఉన్నాయి చెరుకు పంట మానేస్తా ఉన్నటువంటి దశలో మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిజాం షుగర్ తెరస్తా ఉంటాను అంటే పంట గిట్టుబాటు అయితే రైతులు సాగు చేస్తారు ఉన్నటువంటి ఫ్యాక్టరీల పరిధిలోనే పంట సాగు విస్తీర్ణం తగ్గిపోతూ ఉంటే నిజాం షుగర్ ఏం చేస్తారు అంటే రైతులకి పంట గిట్టుబాటు అయ్యేటట్టుగా కల్పించాల్సినటువంటి బాధ్యత ఉంది అందుకనే ముఖ్యమంత్రి గారికి మేము గుర్తు చేసేది ఏంటంటే ఎన్నికల నాడు మీరైతే పంటలకు బోనస్ ఇస్తామన్నారో చెరుకు కూడా టన్నుకు వెయ్యి రూపాయలు బోనస్ ఇస్తే గవర్నమెంట్ ప్రకటించినటువంటి మూడు వేల ఆరు వందలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ధర ఉందో దానికి వెయ్యి రూపాయలు మీరు బోనస్ ఇస్తే నాలుగు వేల ఆరు వందలు ధర వచ్చే అవకాశం ఉంటుంది ఆ మేరకు పంట ఎంతో కొంత గిట్టుబాటు అయితే అందుకని బోనస్ ప్రకటించాలని అదేవిధంగా చెరుకు సాగు రైతులకి యాంత్రీకరణ పరికరాలకి డ్రిప్ ఇరిగేషన్కి కూడా సబ్సిడీలు ఇవ్వాలని ప్రైవేట్ ఫ్యాక్టరీలు అన్ని కూడా చెరుకు ఫ్యాక్టరీకి వచ్చినటువంటి పద్నాలుగు రోజుల్లో ఎలాంటి మినాయింపు లేకుండా చెరుకు యొక్క మద్దతు ధర ఆధారంగా వాళ్ళకి వచ్చి రైతులకు వచ్చే బిల్లులు కూడా పేమెంట్ చేయాలని చెప్పి తెలంగాణ చెరుకు రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం